అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నిన్న జరిగినటువంటి సీఎం చంద్రబాబు గారి మీటింగ్ దర్శిలో నిన్న జరిగింది కదా, దానికి సంబంధించి నిన్న సాయంత్రం అంటే ఆ మీటింగ్ ఉదయం టైంలో చంద్రబాబు నాయుడు గారు కిసాన్ అదే రైతు ప్రయోజనాల కోసం రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమం రైతు భరోసా అని చెప్పవచ్చు, అంటే Ysrcp భాషలో. ప్రస్తుతం ఇప్పుడు అది కిసాన్ యోజన అంటే రైతులకు సంబంధించి ప్రభుత్వం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా ఇస్తున్నటువంటి లబ్ధి ఏదైతే ఉందో అది లబ్ధిదారులు చేరే విధంగా నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారు దర్శి నుంచి బటన్ నొక్కటం, అవి అందరి అకౌంట్లకు చేరటం కూడా జరుగుతూ ఉంది. సో ఇలాంటి సమయంలో వెనక కొంచెం బ్యాక్గ్రౌండ్ విషయాల్లో సినిమా సెట్టింగ్ లాగా ఒరిగడ్డి వాములు, అదేవిధంగా హైవే రెస్టారెంట్లలో ఉండేటువంటి డాబాను తలపిస్తూ నులక మంచాలు, దాని మీదనే వచ్చినటువంటి నాయకులు కానీ లేదా సీఎం గారు, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు, మెయిన్ మెయిన్ అంటే సెలెక్టింగ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కేవలం అక్కడికి వచ్చే విధంగా ఆ మంచాల మీద కూర్చునే విధంగా ప్లాన్ చేశారు. దీని అంతటి కూడా సాయంత్రం జరిగినటువంటి Ysrcp జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా దర్శి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Buchepalli Sivaprasadreddy గారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఆయన ఏం చెప్పారంటే, సెట్టింగ్ అంతా బాగానే ఉంది కానీ వర్కౌట్ కాలేదు. వర్కౌట్ అయితే కాలేదు, ఎందుకంటే సెట్టింగు డ్రామా సెట్టింగు, హైవే మీద హోటల్ సెట్టింగ్స్, డాబాలు, రెస్టారెంట్ సెట్టింగ్లు వేశారు కానీ ప్రజల్లో పెద్ద స్పందన లేదు. దర్శి నుంచి అనుకున్నంత రీతిలో సక్సెస్ అవ్వలేదు. పైగా రైతులకి ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు కొన్ని అంటే ఆ ఫ్లోలో ఆనందంలో అని చెప్పవచ్చు, అంటే ఉద్దేశపూర్వకంగా అనలేదులే కానీ ఆయన గతంలో కూడా కొన్నిసార్లు అట్లాగా మాట్లాడిన సందర్భాలు మనం చూసాము. సో ఇప్పుడు కూడా అదేవిధంగా ఆనందంలో చంద్రబాబు నాయుడు గారు కొంచెం రైతుల్ని ఉద్దేశించి రైతులకు నా హయాంలో భరోసా అనేది ఉండదు అని చెప్పేసి తర్వాత దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది, మీటింగ్ కన్క్లూజన్ ఇచ్చారు. సో మొత్తం మీద దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఏం చేయడు ఈయన, రైతు ప్రభుత్వం కాదు అన్నట్టుగా బూచేపల్లి గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మొత్తం మీద ఆ హైవే సెట్టింగుల మీద ఇప్పుడు అంటే జనరల్గా ఆ కోటి, 2 కోట్లు, 3 కోట్లు అట్లా కోట్లలో ఖర్చు పెట్టి స్టేజీ నిర్మాణం లేకుండా ఇలా చేశారు అని చెప్పేసి దీన్ని కూడా Ysrcp విమర్శించింది, ఖండించింది. అయితే మొత్తం మీద సభ సక్సెస్ అంటే యావరేజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్దగా అది అంటే జనాన్ని పిలిచే సభ అయితే కాదులే కానీ మొత్తం మీద రైతులకి ఇచ్చేటువంటి లబ్ధి కనుక దాన్ని అంతవరకే లిమిట్ పీపుల్స్ని పిలవడం, అది కూడా దర్శి పక్కన ఉన్నట్టు వీరాయపాలెం పరిధిలో జరగడం అనేది కొంచెం జనాలు ఎక్కువగా వెళ్ళలేకపోవడానికి కూడా అవకాశం ఉందన్నమాట. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో Ysrcp దాన్ని తీవ్రంగా ఖండించింది. ఈయన సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రైతులకి ఏమి చేయలేదు, కేంద్రం ఇచ్చేటువంటి లబ్ధి కూడా పెద్దగా లేదు, ఈయన గట్టిగా మాట్లాడట్లేదు, సో రైతులకు అన్యాయం జరుగుతుందో అంటూ ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు. హైలైట్ టచ్ ఏంటంటే అదే సెట్టింగ్ గురించి ఆయన ఎక్కువగా మాట్లాడారు. సో ఇది Ysrcp ప్రెస్ మీట్ పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో ఇది నిన్న జరిగినటువంటి విషయంకి సంబంధించి విశేషాలు.